Vikarabad జిల్లా ధారూర్ మండల పరిధిలోని munnur somaram గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రాక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పాట్లోల శ్రీకాంత్ రెడ్డి, సీనియర్ నాయకుడు వేణుగోపాల్ రెడ్డి మండల నాయకులతో కలిసి ఆదివారం munnur somaram గ్రామాన్ని సందర్శించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో నీరు రాకపోవడంతో ఊరి చివర ఉన్న చేతి పంపు నుండి నీటిని తీసుకొస్తున్నామని ప్రజలు తెలిపారు. ట్యాంకర్ ద్వారానైనా నీరు సరఫరా చేయాలని అడిగితే ట్రాక్టర్ డీజిల్ లేదని అధికారులు చెబుతున్నారని ప్రజలు తెలిపారు. దీంతో తామే తాయిలాలను వేసుకుని డీజిల్ పోయించి నీటి ట్యాంకర్ని తెచ్చుకున్నామని గ్రామస్తులు తెలిపారు. గ్రామంలో మరుగునీరు రోడ్లపైనే పారుతుంది అని, గ్రామ పంచాయతీ సిబ్బంది చెత్తను తీసుకువెళ్ళడం లేదని, దీంతో విషజ్వరాలు వచ్చి ఇబ్బందులకు గురవుతున్నామని మండల నాయకులు, మహిళలు తెలిపారు. వీరి వెంబడి మైనారిటీ నాయకుడు ఆఫీజ్, మాజీ AMC vice chairman Anjaiah, BRS party SC cell మండల అధ్యక్షుడు నరసింహులు, మాజీ సర్పంచ్ రాములు, సీనియర్ నాయకుడు రామచంద్రయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తి దగ్గర ఆయన పట్ట భూమిలో బోర్ వేసినాము, పర్మిషన్ తీసుకున్నాము. మా ఎక్స్ సర్పంచ్ రాములు నేను పోయి ఆయన ఇంటికి పోయి అడిగి ఆయన భూమిలో పట్టా భూమిలో బోర్ వేసినాము, పైప్ లైన్ తీసుకున్నాం. రెండోది గెరింటిపల్లె బిచ్చయ్య రాములు వాళ్ళ తాతల్లో వాళ్ళ పాలల భూమి అది, ఆ కుటుంబం అంతా అందులో వేసినాం. ఆడికెళ్ళి వాళ్ళ ఇంటి వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని ఆడికెళ్ళి పైప్ లైన్ ఊళ్ళకి వేసుకున్నాం. మూడో బోరు కాసారం సర్పంచ్ ఎక్స్ సర్పంచ్ బిచ్చన్నత ఆయన పట్ట భూములు వేసిన ఆయన పర్మిషన్ తీసుకొని పైప్ లైన్ తీసుకున్నాము, ఊళ్ళకి అన్ని చేసుకున్నాం. కానీ ఏ ఒక్క మోటార్ నడిచినా అన్ని బాజార్లకు నీళ్ళు వచ్చేటట్లు లింకు చేసి పైప్ లైన్ కల్పించినాం. ఇప్పుడేం చేసిండ్రు అంటే దానికి విరుద్ధంగా ఓన్లీ ఎస్సీలకే బంద్ చేస్తున్నారు. ఎవరు చేసిండ్రు అనేది తెలియదు. రెండో దానికి మేము స్పెషల్ ఆఫీసర్ గారిని, సెక్రటరీని ఫోన్ చేసి అడిగితే ఎవరు రెస్పాన్స్ అయితలేరు. మా పిల్లలు కూడా ఇక్కడ ఎస్సీల పిల్లలు పోయి అది కూడా బంద్ చేస్తామంటే అయ్యా లేని న్యూసెన్స్ అయితే ఉల్లా, మనం అంతా కలిసిమెలిసి ఉన్నాం, మంచికి చెడుకు అది చేసుకోవద్దు, మనం అధికారులను అడగాలి, అంత కాదనుకుంటే పైసలు ఇచ్చానా నీళ్ళు పోసుకుందాం అని చెప్పి నిన్న మా వాళ్ళతో ఒక నలుగురిని కూర్చునబెట్టి ఆలోచన చేసి తలా ఆడున్న 10 మంది నెత్తికి 50 ఇచ్చి ఒక 1000 రూపాయల డీజిల్ తెచ్చి మేము ట్యాంకర్ నడుపుకుంటున్నాం. దీని మీద అధికారులు ఇప్పటి వరకు ఎవరు ఊ అంటే పైసలు లేవు. నేను స్పెషల్ ఆఫీసర్ని ఫోన్ చేసి అడిగినా, సెక్రటరీని అడిగినా, అన్న నేను ఇప్పుడే వచ్చినా, నాకు బాధ్యత లేదు, నాతో రూపాయి లేదు, నేను ఏం చేయాలంటాడు. ఇక వాటర్ మ్యాన్ అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, పాపం ఇంట్లో గాసం లేదు, వడ్డించేటోళ్ళు ఏం చేస్తారు. ఇక వాళ్ళని మేము కొట్టినా తిట్టినా మా ఊరోళ్ళని మేము అనవసరంగా లేని లోలు జరుగుతున్న సంఘటన గిది.
మాది munnur somaram, నా పేరు అనంతయ్య. ఓన్లీ ఎస్సీలకే నీళ్ళు లేవు. ప్రత్యేకంగా 3 ట్యాంకులకు వచ్చేట, 2 ట్యాంకులకు వచ్చేట చేసేటి మేము, అది తీసేసిర్రు. ఇప్పుడు కాసారం బోరు నడిస్తేనే నీళ్ళు వస్తాయి మాకు ఎస్సీలకు.
ఎప్పటి నుంచి బంద్ నీళ్ళు?
మొన్న పౌర్ణమి నుంచి లేవు, మొన్న పౌర్ణమి నుంచి బంద్. అట్లా మాకు ప్రత్యేకంగా అది ఎందుకు తీసేసిర్రో మాకు తెలియదు. ఈ బోరు నడిస్తే నీళ్ళు వస్తాయి, లేకపోతే లేదు మాకు. ఒకటి సెక్రటరీని అడిగితే కూడా సెక్రటరీ నాకేం తెలుసు, నాకు తెలియదు, నాతో పైసలు లేవు, నాతో నాకు గ్రామ పంచాయతీలో నేనేం చేస్తా అని అన్నాడు.
సెక్రటరీని ట్యాంకర్ ఏమైనా పెట్టిందా?
ఆ?
ట్యాంకర్ ఏమైనా పెట్టిందా?
ట్యాంకర్ పెట్టలే. నిన్న మేము మనిషికి 50 రూపాయలు ఇచ్చి ట్యాంకర్ పెట్టుకున్నాం. ట్యాంకర్ పెట్టుకుంటే అవి నడుస్తున్నది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నది మాకు.
మీరు పైసలు ఇచ్చి పెట్టుకుంటారు?
మేము పైసలు ఇచ్చి పెట్టుకున్నాం.
సెక్రటరీ కానీ స్పెషల్ ఆఫీసర్ కానీ
ఎవరు స్పందించలేదు సార్, ఎవరు స్పందించలే. ఎందుకు అని కూడా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలే.
లేకుంటే ఇంకే నుంచి తెచ్చుకుంటారు మరి ఈడ నీళ్ళు లేకుంటే?
కాచారం బోర్ కాడికి వెళ్ళి తెచ్చుకుంటాము, ఏడుకెళ్ళి నడుస్తుంది. అది కూడా ఇప్పుడు మంద అయింది.
అది వంట వస్తున్నాయి.
ఇంతమంది పోతే ఏడుకెళ్ళి వస్తుంది ఒకటి.
ముట్టడిస్తాం.
మిషన్ భగీరథ వస్తేనే ఎస్సీ కాలనీకి నీళ్ళు వస్తున్నాయి.
భగీరథ రాన్నాడు ఉన్న బోర్లు ఇక తొండే. అది కాసారం బోరు నడిస్తేనే ఏసీలకు వస్తుంది అనేది ఈ రూల్ ఎవడు పెట్టిండు అనేది ఫస్ట్ కావాలి. ఇది ఇప్పుడు మేమేమో ఏ బోరు నడిచినా ఊరందరికీ అన్ని బాజార్లకు లింక్ పెట్టి లైన్ వేయించినాం.
ఏ ఒక్క మోటార్ నడుస్తుంది.
ఏ ఒక్క మోటార్ సరే ఇది ఖరాబ్ అయింది, ఓకే అవుతుంటది, పొరపాటు అనేది అవుతుంటది. మరి ఆ నడిచే బోరు తోటి అన్న మాకు కూడా ఒక గంట ఇడవాలి కదా. కనీసం అక్కడ 2 రోజులు ఇడిస్తే ఇక్కడ ఒక రోజు ఇడవాలి కదా. 18-20 గంటలు కరెంట్ ఉన్నప్పుడు అక్కడ ఊరు పెద్దగా ఉంటే 10 గంటలు అక్కడ ఇచ్చినా 6 గంటలని ఇక్కడ ఇడవాలి కదా.
మోటార్ లేదు.
మోటార్ లేదు అంటాడు ఊ అంటే నీళ్ళు ఇచ్చేటోళ్ళు. మరి ఇది ఎక్కడ న్యాయము? కొంచెం అందరు ఆలోచన చేసి అధికార యంత్రాంగం అప్రమత్తమై మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.